ధర్పల్లిలో 48 రెండు పడకల ఇండ్లను లబ్ధిదారులకు పంపిణీ చేసిన రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి. ధర్పల్లిలో rural MLA doctor R Bhupath Reddy లబ్ధిదారులకు 48 రెండు పడకల ఇండ్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన రెండు పడకల ఇండ్లను పూర్తి చేసి లబ్ధిదారులందరికీ ఇవ్వలేక కాలయాపన చేసి లబ్ధిదారులను నిండా ముంచిందని అన్నారు. ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమని, అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి రెండు పడకల ఇండ్లను పంపిణీ చేస్తున్నామని, ఇండ్లు కట్టుకోవాలని ఎన్నో ఏండ్ల కల కలగానే మిగిలిపోకుండా లబ్ధిదారుల కల నెరవేర్చిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా పథకాలను ప్రారంభిస్తూ ముందుకు వెళ్తోందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఎన్నో అభివృద్ధి పనులను చేపట్టిందని వారు తెలిపారు. ఇందులో భాగంగానే లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులను పంపిణీ చేసిందని అన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
Godavari block C 2. Block A 1 Lavanya. Block E 5 Rebba Anusha, block E 5. Block D 5, block D 5 Gatraji Sujatha, block D 5.
Okay sir.
ఇవాళ మనం ఒక రూపాయి ట్యాక్స్ కట్టి ఇక్కడ నుండి మనం ఢిల్లీకి పంపిస్తే మనకు 42% మనకు వస్తున్నాయి, 58% బీహార్కి పోతున్నాయి. మరి మన పైసలు మనం అడుగుతున్నాం, వాళ్ళు అయ్యసం అడుగుతున్నాం, ఎవరు సొమ్ము అడుగుతలేం కదా. అంటే వీళ్ళు ఇక్కడ అభివృద్ధిని అడుగుకుంటున్నారు, వచ్చే పైసలు రాకుండా చేస్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒకటి RRR road వేద్దాం అనుకున్నారు హైదరాబాద్ చుట్టూ కదా, దానికి డబ్బులు ఇస్తలేరు. మూసీ రివర్ మంచిగా చేద్దామంటే అది డబ్బులు ఇస్తలేరు. మెట్రోని ఎక్స్టెండ్ చేద్దామంటే అది డబ్బులు ఇస్తలేరు. ఇవాళ మనకు ప్రాణహిత చేవెళ్ళ ఒక జాతీయ ప్రాజెక్టుగా గుర్తించాల్సిన డబ్బులు ఏంటంటే దానికి ఇస్తలేరు. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారా? బీజేపీ వాళ్ళు గెలిచిన వాళ్ళు అంటే మోడీకి అమిత్ షాకు గులాంగిరి చేస్తూ ఉన్నారు. దారిలో వచ్చిన తర్వాత మీరే కట్టుకుంటామంటే బ్యాలెన్స్ అమౌంట్ మీకు ఇస్తాం, లేదు మేము అదే కాంట్రాక్ట్తో చేపిమంటే అదే కాంట్రాక్ట్తో చేపిస్తాం, లేకుంటే వేరే కాంట్రాక్ట్తో మాట్లాడి చేపిస్తాం, మీరు చెప్పిమంటే, లేదు మేమే చేసుకుంటామంటే మీరే చేసుకోండి. ఎట్లయినా కానీ మీకు రావాల్సిన బ్యాలెన్స్ అమౌంట్ మీకు ఇస్తాం. ఇంట్లో ఏం అనుమానం లేదు, క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్ లేదు. కాబట్టి ఇవాళ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది, పేదవానికి ఇల్లు లేని వానికి ఇల్లు ఇవ్వాలనేదే లక్ష్యం.
మీకు అందరు కూడా ఇంకా రాబోయే కాలంలో మరొకసారి చెప్తా ఉన్నా, అందరు కూడా ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాట్లు ఇస్తాం, మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. దయచేసి మీరు అందరు కూడా మరి ప్రభుత్వానికి సహకరించండి అని చెప్పి కోరుకుంటూ, మరి వాళ్ళ ఇండ్లు కూడా ఒకళ్ళకు గీ బ్లాక్ కావాలంటారు, ఒకళ్ళు గా బ్లాక్ కావాలంటారు, ఒకళ్ళు పైన కింద కావాలంటారు. మరి ఎట్లా చేద్దాం అది? అందుకని లాటరీ తీస్తున్నాం. మీ అదృష్టం కింద వస్తుందా, మీద వస్తుందా, ఆ బ్లాక్లో వస్తుందా, ఈ బ్లాక్లో వస్తుందా? మాటలు చెప్పడం కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసిందే చెప్తుంది. కాబట్టి ఇలా 2 సంవత్సరాలలోనే మన ధర్పల్లి విషయమే తీసుకుందాం. ఇలా సరే కొంచెం రోడ్లు మనం ఫౌండేషన్ వేసినప్పటికీ కొంచెం ఆలస్యమైంది, ఎందుకంటే వర్షాలు పడ్డాయి, కొంచెం అది డిలే అయినచ్చు కావచ్చు. కానీ ఇవాళ మనకు ధర్పల్లి దుబ్బాక రోడ్ శాంక్షన్ అయింది, ధర్పల్లి రామడుగు రోడ్ శాంక్షన్ అయింది, ధర్పల్లి ఉన్నాజ్పేట రోడ్ శాంక్షన్ అయింది, ఈ బైపాస్ రోడ్ శాంక్షన్ అయింది, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, సబ్ సెంటర్స్. ఇలా ఒక రకంగా కాదు, ధర్పల్లి అన్ని రంగాలలో ముందుకు పోతూ ఉంది. ఏ గ్రామానికి రానటువంటి ఫండ్ ఇలా ధర్పల్లికి వచ్చింది. ఎందుకంటే ధర్పల్లి గ్రామం అంటే పెద్ద గ్రామము, ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ఈ గ్రామంలో అత్యధిక నిధులు తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరు గమనించండి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన, మా యొక్క దృక్పథం. ఇవాళ రాజకీయాలు చేయడానికి మస్తు మంది మాట్లాడతారు. మొన్నదాకానేమో ఇదేం కేసు పెట్టినరా, లోటపీస్ కేసు, గదానికి భయం పడతామా అన్నాడు కేటీఆర్. అని దొంగ ఒక దొరికింది, దాంట్లో కార్లు ఫార్ములా 1 రేస్లో పైసలు తీసుకుపోయి అగాధం మన ఇంటి సొమ్ము అయ్యో సొమ్ము అన్నట్టు తీసుకుపోయి యూరోప్ కంపెనీని కట్టేసిండు. అది అడిగితే ఈ లోటపీస్ కేసుకు మేము భయపడతామా అన్నారు. ఇవాళ విచారణ జరుగుతుందంటేనేమో కోర్టుకు పోతున్నారు, మా మీద కక్ష సాధింపు చేస్తున్నారు అంట. అంటే దొంగకు శిక్ష పడద్దా? ఇలా నేను కాదు మాట్లాడేది, వాళ్ళ ఇంటికి ఆడబిడ్డ కవితనే మాట్లాడుతున్నది వాళ్ళ మీద. దీన్ని డే లైట్ రాబరీ అంటారు. ఇప్పుడు ఇంతకుముందు అలీబాబా 40 దొంగలని మన కథలు వింటుంటివి. ఇలా అలీబాబా చార్ చోరు అయిపోయింది వీళ్ళు. అలీబాబానేమో కేసీఆర్, నలుగురు దొంగలేమో కేటీఆర్, కవిత, హరీష్ రావు అండ్ సంతోష్ రావు. వీళ్ళు ఐదుగురు కలిసి డే